చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సర కాలాన్ని పూర్తి చేసుకోబోతోంది. ఇంకా నెక్స్ట్ ఆరు నెలలు గడిస్తే మూడో సంవత్సరంలో అడుగు పెడతారు. ఆ తర్వాత ఇంకా రెండు సంవత్సరాలకే ఎన్నికలు రాబోతూ ఉంటాయి. ఈ క్రమంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోనే ఉండి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను జనంతో కలిసి ఎండగట్టబోతూ ఉన్నారు. సో ప్రత్యక్ష పోరాటాలకు ఆయన వరుస పెట్టి సిద్ధమవుతూ ఉన్నారు. ఆ సంకేతాలు క్లియర్ కట్గా వైసీపీ నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైసీపీ అధినేత అందులో భాగంగా నిర్మాణంలో ఉండి ఆగిపోయిన నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించారు. ఆ తర్వాత కోటి సంతకాల సేకరణ, గవర్నర్ని కలవడం, నెక్స్ట్ మెడికల్ కాలేజీల దగ్గర నిరసన కార్యక్రమాలు, ఎక్కడో దగ్గర నేను పార్టిసిపేట్ చేస్తా అని చెప్పి జగన్ గారు ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. ఒక పక్క ఇట్లా మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజలతో కలిసి ఆందోళనలు కొనసాగిస్తూనే మరొక వైపు మరో కీలకమైన అంశంలో కూడా ప్రత్యక్ష పోరాటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతూ ఉన్నట్లే కనిపిస్తుంది. అదే అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర రాజయ్యపేట బల్క్ డ్రగ్ బాధితుల పక్షాన వాళ్ళు చాలా రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు నలభై రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం వైసీపీ టాప్ లీడర్షిప్ అంతా కూడా అక్కడికి వెళ్ళింది. బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి గుడివాడ అమర్నాథ్ అయితే ఉంది, కన్నబాబు గారు అయితే ఉంది, చాలామంది నాయకులు అయితే వెళ్ళారు. వెళ్ళి వాళ్లకు సంఘీభావం ప్రకటించారు. బల్క్ డ్రగ్ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అన్నారు. మీ మీద కేసులు పెట్టినా ఏం జరిగినా మేము అధికారంలోకి రాగానే మీకు మేము ఎప్పుడూ అండగానే ఉంటాం, వాటి గురించి భయపడక్కర్లేదు, మీతో కలిసి మేము కూడా నిరసన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాం, ప్రభుత్వం ఈ బల్క్ డ్రగ్ నుంచి వెనక్కి జరిగేంతవరకు ఊరుకోం, ఈ ప్రత్యక్ష ఆందోళనలో మీకు నిరసన కార్యక్రమాల్లో సంఘీభావం పలక తెలపడం కోసం మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు, వచ్చే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి మీ నిరసనలకు మద్దతు తెలుపుతారు అని మేము ఆయన ఆదేశాల ప్రకారం ఇక్కడికి వచ్చాము అంటూ బొత్స సత్యనారాయణ గారు లాంటి కీలక నేతలు కూడా కామెంట్స్ చేశారు. ఈ దీని మీద కూడా చుట్టుపక్కల ఏరియాల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది, మత్స్యకారుల్లో మరీ ముఖ్యంగా. ఎందుకంటే నీళ్లు కలుషితం అయిపోతాయి, మత్స్యకారుల జీవితాలు కుప్పకూలిపోతామనే భయం ఉంది. మరొక పక్క పర్యావరణ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యవసాయ రంగం ఆ చుట్టుపక్కల కుదేలైపోతుంది, భూమి మొత్తం నాశనం అయిపోతుంది. చాలా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు జనం.
సో వాటిలో కూడా వాటిని వ్యతిరేకించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారు. మొన్న నర్సీపట్నం వెళ్ళినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అది పట్టుకున్నారు, say no to bulk drug project అనేది కూడా వాళ్ళు ఇచ్చినది. ఈరోజు వైసీపీ రాష్ట్ర నాయకత్వాన్ని పంపారు అక్కడికి. నెక్స్ట్ స్వయంగా జగన్ గారే ఇటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకించుకుంటూ, ఒక పక్క ఇటువంటి వాటిని వ్యతిరేకించుకుంటూ, నెక్స్ట్ ఇంకా ఆయన కొన్ని యాత్రలకు సిద్ధపడుతూ కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనం మధ్యనే ఉండి జగన్ గారు అయితే రాజకీయాలు చేయబోతున్నారు. ఆ ముహూర్తం ఎట్టకేలకు రానే వస్తూ ఉంది.